తొలి తెలుగు చారిత్రక నవలా రచయిత కవి సామ్రాట్ బ్రహ్మశ్రీ నోరి నరసింహశాస్త్రి గారి వాఘీరా అజంతా నవల 4వ భాగం 10/9/24 18వ అధ్యాయం. ఆ బ్రహ్మరాక్షసి బొమ్మ రాసింది వాఘీరాకు తెలియదు. వెనకటి బ్రహ్మచారి జబ్బుగా ఉండి దేవతార్చనకు రావటం లేదని పూజకిప్పుడు వస్తున్న ఇంకొక బ్రహ్మచారి వల్ల తెలుసు. పూట పూటకు అతడి జ్వరం ఎలా ఉందో అని వ్యగ్రతతో తెలుసుకొని అతడు పడుతున్న బాధ విని తాను కూడా బాధపడి అతనికి నయమైందని తెలిసినంత వరకు వాఘీరాకు సరిగా నిద్రాహారాలు లేవు. నయమైన తర్వాత అతడి రాకకై అది ఉత్కంఠతతో నిరీక్షించసాగింది. అది అంటే వాఘీరా. తుదకు అతడి ఇక పూజకు రాజమందిరానికి రాడు అని తెలియగా వాఘీరా హృదయంలో ఒక్క పెట్టున మహాభారం ప్రవేశించింది. ఈనాడు మహారాజ్ఞి చిత్రశాలను దర్శించటానికి వస్తోందన్న వార్త చెప్పటానికి వాఘీరా చిత్రశాలకు వచ్చి, ఈ మధ్య నేను రాకున్నప్పుడు ఏ ఏమి చిత్రాలు వ్రాసితివి అని కొండపను దయతో ప్రశ్నించింది. కొండప కోపంతో మూతి ముగించుకొని బదులు చెప్పల. అప్రయత్నంగా అతని చూపు మాత్రం యక్షిణిని ఎత్తుకుపోతున్న బ్రహ్మరాక్షసు చిత్రం వంకకు ప్రసరించటం చేత అతని చూపును అనుసరించి వాఘిర ఆ చిత్రం చూసింది. వెంటనే ఆ భయంకర ఆకారం చాటున తాను భక్తితో భావిస్తున్న ఆ బ్రహ్మచారి ఆకారం చూసి నివ్వెరపోయి, కొండా, నన్ను ఆ బ్రహ్మచారి ఎత్తుకొని పోదలచాడని భయపడ్డావా? కొండప మాట్లాడక మొగం ముడుసుకొన్న. కొండా, ఈ మేఘదూత చిత్రంలో యక్షిని రూపం చిత్రించటానికి నిలుచుండి నీకు తోడుపడినంత మాత్రం చేతనే నేను నీకు భార్యనయ్యాననుకుంటున్నావా? బుద్ధ భగవానుడి ప్రసాదం ఈ లోకంలో ఎవ్వరిని వివాహమాడటాన్ని పాల్పడద్దు అని గ్రహించలేకపోయావు. నేను నీపై చూపిన జాలి నీకింత మైమరపు కలిగించిందా?
అప్పటికీ కొండప్ప మాట్లాడ. అతని ముఖంలో కోపంతో చీకట్లు కమ్ము. వాఘీరాకు స్పష్టంగా తెలియకపోయిన బ్రహ్మరక్షసు ఆకృతికి తాను విని ఉన్న బ్రహ్మచారి పడిన బాధకు కొంత సామ్యం ఉన్నట్లు స్ఫురించింది. వాఘీరా మనసులో కొండపపై ఆగ్రహం ఉదయించింది. కొండా, నువ్వింత క్రూర స్వభావం కలవాడవని నేనెప్పుడు అనుకోలేదయ్యా. ఎరిగి ఉంటే నీతో ఎన్నడూ నేను స్నేహం చేసేదాన్ని కా. ఈ మాటలకు కూడా కొండప్ప మౌనం వదల. వాఘీరా చివ్వున తల ఎత్తి దాని కళ్ళు కోపంతో ప్రజ్వరిల్లే. చిత్రకార మహాశయ, ఈనాడు తాము చిత్రశాల దర్శింతు వస్తామని మీతో చెప్పి రమ్మని మహారాజ్ఞి గారు సెలవిచ్చి ఆ బ్రహ్మరక్షసు చిత్రం వారు చూడటానికి ఒప్పుకోరు అని పలుకుతానే వాఘీరా గిర్రున వెనక్కి తిరిగి అంతఃపురానికి. ఆనాటి మధ్యాహ్నమే మహారాజ్ఞి చిత్రశాలను చూడటానికి వచ్చింది. పరివారంతో వాఘీరా కూడా వచ్చింది. వాఘీరాయే మహారాజ్ఞికి అక్కడి చిత్రాలు చూపుతూ వివరిస్తోంది. బ్రహ్మరక్షసు బొమ్మ కొండప తీసివేయలేదని గమనించి వాఘీరా ఆతని వంకకు తిరిగి చొర చొర చూసి కొండప మూతి ముడుచుకొని తల వంచుకొని ఉన్నారు. రాణికి రఘువంశ చిత్రాలు, కుమార సంభవ చిత్రాలు వాఘీరా చూపి కుమారస్వామికై ఆరుగురు కృత్తికలు పాలిస్తున్న చిత్రం రాణి వేడుకతో చూసి అంటే కుమారుడు తనకెప్పుడు కలుగుతాడా అనేటువంటి లోపల భావం వ్యక్తీకరి మేఘదూత చిత్రాలు చూపకుండా దాటివేసే ప్రయత్నించింది వాఘీర. అందులో యక్ష యక్షిణీ చిత్రాలు, మేఘ చిత్రాలు రాణిని బాగా ఆకర్ష. అందులో వాఘీర ఆకారం కొండప రూపాన్ని గుర్తి రాణి వాళ్ళిద్దరి వంక ప్రసన్న భావంతో చూసి అది ఏమి వాఘీరా మనసు పట్టించుకో. ఆ బ్రహ్మరక్షసు చిత్రం ఎలాగైనా రాణి కంటికి కనపడకుండా చెయ్యాలని వాఘీరా చాలా ప్రయత్నాలు చేస్తుంది. అంతసేపు అది ఆ చిత్రానికి అడ్డంగా నిలబడి రాణితో మాట్లాడు. తల్లి, ఇవి కేవల కాముకుల చిత్రం, గాలికి చల్లా చెదరైపోయే మేఘ చిత్రాలు, విశేషం ఇందులో ఏం లేదు. ఇదిగో అక్కడ శ్రీ సత్యాశ్రయ పులకేశి వల్లభుల ఉదాత్త చిత్రం ఉంది, దర్శిద్దాం రండి అంటూ రాణిని అక్కడి నుంచి బయలుదేరదీసి రాణి కదలినంతనే వాఘీరా తీరిన హృదయ భారంతో ఆ చిత్రానికి అడ్డు తొలగి రాణి వెంట నడిచి అంతఃపురంలో.
వినోదం కొరకు కుబ్జలను పరిచారకులుగా పెట్టుకోవటం ఆచారం. అంటే మరుగుజ్జులు. వారి ఆకారానికి అనుగుణంగానే వాళ్ళకి వక్ర విషయాలు సులభంగా తెలుస్తాయి. అలాంటి కుబ్జ ఇప్పుడు రాణి పరివారంతో వచ్చి దానికి సరిగా ఇప్పుడు బ్రహ్మరక్షసు బొమ్మ కనపడి, అయ్యో దొరసాని, ఈ చిత్రం ఎంత భయంకరంగా ఉందో చూశారా అని కుబ్జ వెడుతున్న రాణిని కేకేసి ఆపేసి మహారాజ్ఞి వెనుతిరిగి ఆ చిత్రం చూసి కొండపను చూసి వాఘిరా వంక కూడా అది తల చూస్తే అది తల వంచువని. రాణి మళ్ళా మేఘదూత చిత్రాలన్నీ సింహావలోకనం మరొక్కసారి చూసి మహాసామ్రాజ్యం ఏలే సత్యాశ్రయ పులకేశి వల్లభుల పట్టమహిషి అయి రాజ్యభారం వహించటానికి తోడ్పడుతున్న రాణికి అంత మాత్రం తెలియదా? ఆ బ్రహ్మరక్ష చిత్రంలో తన మందిరంలో పూజార్థం వస్తున్న బ్రహ్మచారి రూపాన్ని గుర్తించింది. బ్రహ్మచారికి వచ్చిన రుగ్మత, దానితో ఈ బొమ్మ సామ్యాన్ని ఆమె స్ఫురించింది. వాఘీరా మనస్సు కూడా తెలుసుకొంటానికి రాణి ప్రయత్నించింది, కానీ అర్థం కాదు. అయినా తొందరేమి, తనకు ఆ చిత్రం కంటపడకుండా వాఘీరా చేసిన యత్నం ఆమెకి ఇప్పుడు అర్థమై. రాణి కొండప ద్వేష కథ తెలుసుకున్న ముఖంలో ఏమాత్రం కోపం కనపడనీయదు. ఆమె నిర్ణీత ప్రకారం చిత్రశాల పూర్తిగా సందర్శించి మర్నాటి ఉదయమే సత్యాశ్రయ పులకేశి వల్లభులు తన ఏకాంత మందిరానికి కొండపను పిలిపించి అతనికి పారితోషికంగా 5000 బంగారు నాణ్యాలు ఇప్పించి, నీవిక మా చిత్రశాలలో ఉండాల్సిన పని లేదు, నువ్వు వెళ్ళదలిచిన చోటికి మా ఆశ్మిక భటులు సురక్షితంగా చేర్పిస్తారు, ప్రయాణం సిద్ధం కావటానికి ఒక జాము వ్యవధి చాలు అనుకుంటాను అంటే కొలువుకి స్వస్తి చెప్పారు. మహారాజు మాటలకు కొండప నిర్విణ్ణుడై అతని నోట మాటరాల. మాట్లాడ తలచుకున్న అందులకు అవకాశం లేకుండా మహారాజు మాటలు ముగిసిందిగా తడవుగా ద్వారపాలకుడు అతన్ని బయటికి తీసుకెళ్ళి కొండప నిస్తబ్దుడై అభ్యాస వశంలో చిత్రశాలకు పోయి కూర్చు. అతడు ప్రయాణ యత్నాలేమీ చెయ్యరు. అతనికి ఆలోచించటానికైనా మనసు మొద్దు పారి వాఘిరాని ఒకసారి చూడాలని కూడా తోచలేదు. వాఘిరా అతని జాడ చూడలేదు.
అట్లా ఎంతకాలం కూర్చున్నాడో తెలియదు. రాజమందిరంలో గడియారాన్ని కొట్టే గంటలాతడు వినిపించుకోవాలి. అంత మాత్రాన గడియారంలో గంటలు మ్రోయటం ఆగల. రాజభటులు కాలగమనాన్ని కనిపెడుతూనే ఉన్నారు. మహారాజు పెట్టిన గడువింక అరగడియ ఉన్నదనగా ఆస్మిక భటులు వచ్చి సిద్ధంగా ఉన్నావా అని కొండప్పను హెచ్చరి. కొండప్పకేం తోచల. నిద్రమైకంలో ఉన్నట్లే కదలకుండటం చూసి రాజభటులే అతన్ని తూలికలు, రంగులు, పాత్రలు, వస్త్రాలు కట్టగట్టి అతని సువర్ణాలతో పాటు ఒక అశ్వం మూకున వ్రేలాడకట్టి కొండపను రెక్కలు పట్టుకొని నడిపించుకొని పోయి ఆ గుర్రం మీద కూర్చోబెట్టి భటులు అతనికి ఎక్కడికి పోతావని అడిగిన అతడు ఉత్తరం జవాబు ఇవ్వనందు అతని సంఘారామానికి తీసుకుపోయి ఇంటి దగ్గర విడిచిపోయి 20 రోజులు పట్టిన ఈ ప్రయాణ మధ్యకాలంలో 20 మాటలైనా కొండప్ప నోట్లోంచి రాల. 19. అప్పటికి కొంతకాలం నుండి సత్యాశ్రయ పులకేశి వల్లభుల రాజ్యంలో అంతటా యుద్ధ ప్రయత్నాలతో సందడిగా రాజధాని వాతాపి నగరంలో సందడి మరింత అధికం. పులకేశి వల్లభుడు ఉత్తర దేశ దండయాత్ర చేయటానికి తన సామంతులందరినీ తమ తమ సేనల గోదావరి తీరం దగ్గర నాసిక దగ్గర సమావేశం కావాలని ఆజ్ఞాపత్రిక పంపారు. నిర్ణీత కాలంలో సామంతులంతా తమ తమ సేనలతో నాసికా త్రయంబక క్షేత్రాన్ని చేరుకొని వెంగి రాష్ట్రం నుండి అక్కడ ఇప్పుడు రాజప్రతినిధిగా ఉన్న కుబ్జ విష్ణువర్ధనుడు ప్రచండ సేనతో వచ్చి మహారాజుల రాకకై ఎదురు చూస్తూ మిగిలిన సామంత దండనాథులను కూర్చుకొని యాత్రా సన్నాహాలు సమీచీనం అంటే దాన్ని సమీక్ష చేస్తూ సత్యాశ్రయ పులకేశి వల్లభుడు రాజధాని నగరమైన వాతాపి శత్రువైన పల్లవ మహేంద్ర వర్మ వలన ఆపద రాకుండా రక్షణ సేనలు ఉంచి తక్కిన మహాసేనతో నాసిక చేరారు. అప్పటికే సోదరుడైన కుబ్జ విష్ణువర్ధనుడు సర్వసన్నాహాలు చేసివను. అయినా మళ్ళా మహారాజు వచ్చాక సేనలన్నిటినీ బారులు తీర్పించి లెక్క పెట్టించి ఏ ఏ సేనా భాగానికి ఎవరెవరు నాయకులు నిర్ధారణ చేశారు. సేనాంగాలన్నిటిలో చిన్నది పత్తి, 3 పత్తులు ఒక సేనాముఖం, 3 సేనాముఖాలు కలిస్తే ఒక గుల్మం, 3 గుల్మాలు ఒక గణం, 3 గణాలు ఒక వాహిని, 3 వాహినులు ఒక పృతనయౌ.
పృతన, 3 పృతనలు కలిసి దాని చెము అంట. 3 చెమువులు కలిసి ఒక అనీకిని అంట. అలాంటి అనీకులు ఇప్పుడు 10 లెక్కగా తేలే. సేనా భాగాల సంఖ్యలలో మహాభారత కాలం నాటి సంఖ్య కొంత మారింది. అప్పటి రథ సంఖ్య తగ్గి దానికి బదులు హయ సంఖ్య పెరిగి సేనా భాగాలకి పూర్వం పేరు మాత్రం అలాగే ఉండి. ఈ బలాలు పరీక్ష చేయటానికి మహారాజులకు 10 రోజులు పట్టి అవి నిలిచి తనకు వందనం చెయ్యటమే వచ్చే తీరుగల మహారాజు వాటి బలాబలాలు గ్రహిస్తూ బలహీనమైన వాటిని బలిష్టం చేసే ఉపాయం ఆయా చమూపతులకు అప్పుడప్పుడే సూచనలు చేస్తూ సేనాపంక్తుల మధ్య తన అశ్వరాజం మీద వెళ్ళి మళ్ళా తిరిగి వచ్చేటప్పటికి ఆ సూచనలు ఆచరణలో పెట్టింది లేనిది సూక్ష్మంగా గ్రహించి పెట్టని వాటిని గట్టిగా మందలిస్తూ ఉంది. సేనా పరీక్ష పూర్తి చేసి తర్వాత ఇంతటి సేన యాత్రా మధ్యంలో విశ్రమ భోజనాదులు కావలసిన సామగ్రి పరిశీలించటం మరొక 10 రోజులు పట్టింది. ఖడ్గాది ఆయుధాలు చేసేవాడు, బాగు చేసేవాడు, బాణాలు విల్లు సిద్ధం చేసేవాడు, కమ్మరులు, వడ్రంగులు, కన్నకులు అంటే గోతులు తవ్వేవాడు, శిల్పులు ఎవరి పని వాడు సక్రమంగా కొనసాగించటం కోసం పరికరాలతో సంసిద్ధులై ఉన్నది లేని పరీక్షించారు. ఇలా అపార సేనావాహాన్ని చూస్తూ రాజ్యానికి అన్ని దిశల నుండి దూతలు తెచ్చే వార్త జాగ్రత్తగా మహారాజు పరిశీలిస్తూ అన్నిటికంటే ముఖ్యంగా హర్షవర్ధనుడి సేనా చలనాన్ని గురించి తెచ్చే చారుల వార్తలు విశేష శ్రద్ధతో ఆలకిస్తున్నారు. హర్షవర్ధనుడు మహాయోద్ధ, కన్యాకుబ్జ రాజు. అతడు వింధ్యోత్తర భూమినంతటినీ జయించి దక్షిణ దేశంపై కదలి రావాలనే ప్రయత్నంలో ఉన్నాడని తెలియటంతో పులకేసి వింధ్య దాటి ఉత్తర దేశంపై దండెత్తి అతనికి గుణపాఠం చెప్పాలనే కుతూహలంతో ఈ యాత్రా సన్నాహాలు చేసి సిద్ధంగా హర్షవర్ధనుడి సేనలు నర్మదా నది దాటి దక్షిణ భూమిలో అడుగు పెట్టకూడదు. తాను నర్మదను దాటి వింధ్య పర్వతాలు దాటి మాళవ గుర్జర దేశాలపై దండెత్తాలని పులకేసి సంకల్పం. హర్షవర్ధనుడు కూడా వేదమతానుయాయి అయిన కొంతకాలం నుండి మహాయాన బౌద్ధ శాఖ మీద అభిమానం పెంచుకుంటున్నాడని పులకేశికి తెలిసింది.
పులకేశి రాజ్యంలో యాత్రలకు కీలక స్థానాల్లో ఉన్న అజంతా ఎల్లోర మొదలైన సంఘారామాలు మహాయాన బౌద్ధ శాఖకు నిలయ. అందుచేత హర్షవర్ధనుడి సేనలకు చారులకు అక్కడ స్థావరాలు దొరుకుతాయేమో పరీక్షించి అవసరమైన ప్రతిక్రియ చేయటానికి వెనక మహారాజు రాణువతో కదలి వచ్చి ఆ ప్రదేశాలు తీక్షణంగా పరిశీలించి వెళ్ళారు. ఇప్పుడు చారులు ఇంకా సంఘారామాలన్నింటినీ పరీక్షిస్తూ మహారాజుకు ఎప్పటికప్పుడు వార్తలు చేరవేస్తున్నారు. అయినా సంఘారామాలలో రాజద్రోహ చర్యలు జరుగుతున్న వార్తలేమి ఇంతవరకు రా. ఈ మహాప్రయత్నాల్లో మహారాజుకు విశ్రమించటానికి తీరిక లేకుండా సామాన్యంగా అతడు నిద్రించు జామున్నర కాలమైన ఇప్పుడు నిద్రపోయే తీరుబడి లేదు. మహారాజులతో మహారాజ్ఞి కూడా అంతఃపుర జనాన్ని కదిలి వచ్చారు. రాణి పరివారంలో వాఘీరా కుబ్జా కూడా ఉంది. యుద్ధ ప్రయత్నాలన్నిటిలో పట్టమహిషి సర్వ విధాల మహారాజుకు తోడ్పడతారు. తన పరివారం యుద్ధక్షమంగా ఉండటకై రాణి పరిజనులందరికీ ఖడ్గాది రణ సాధనాలు అభ్యసించమని శాసన చేసింది. ఇతర విద్యల్లాగా వాఘీరాకు ఖడ్గ విద్య త్వరగా అలవడి అది చూసిన కొద్దీ రాణికి ఈ మధ్య చిత్రశాల దర్శన మాదిగా వాఘీరా ఎడ కలిగిన అప్రసన్న భావం కొంచెం వెనకకు పడింది. అంటే ప్రసన్న భావం ఎక్కువ. వాఘీరా నృత్యం చేసేటప్పుడు దాని కళ్ళు మిరువులు పురుగులాగా మెల్లమెల్లల. ఇప్పుడు అది ఖడ్గం తిప్పుతుండ కాల మేఘంలో విద్యుల్లతల దాని చేతులలో అసిలత తళతళలాడు. అసంటే ఖడ్గమనే లతనం. అంతఃపుర రక్షణానికి వాఘీరా ఖడ్గం శ్రీరామ రక్ష అని రాణి అప్పుడప్పుడు అనుకుంటూ వాఘీరా ముఖం వైప కిరీ కన్నులతో పరీక్ష చేశారు. సత్యాశ్రయ పులకేసి వల్లభ మహారాజులు ఇలా సేనలు సంభారాలను సమీచానం చేసుకొని జ్యోతిష్కులు నిర్ణయించిన శుభముహూర్తాన్ని గోదావరి నది దాటి అజంతా విహార సమీపంలో ఉన్న కనుమల దారి బట్టి నర్మదా నదీ తీరానికి దండయాత్ర సాగించి తన మహాసేనతో దక్షిణ తీరంలో విడిశాడు. రేపు ఏం జరుగుతుందో 20వ భాగంలో రేపు తెలుసుకుందాం.